వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. అక్రమాలు, అవినీతి, ఆక్రమణలు అరికట్టాల్సిందే. అవినీతి అధికారులను వదిలిపెట్టేది లేదు. అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లాలో ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్కి ఫిర్యాదు చేయడానికి వెళితే రెవెన్యూ కలెక్టర్ ఉన్నారు. వారికి ఫిర్యాదు చేసిన తర్వాత సతీష్ యాదవ్ మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ ఆదేశాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న మున్సిపల్ కమిషనర్, టౌన్ ప్లానింగ్ అధికారులని కలెక్టర్ పర్యటించి ఆదేశించిన వాటికి వ్యతిరేకంగా
షాపింగ్ మాల్స్ ముందు పార్కింగ్కు బదులుగా కూరగాయలు, ఐస్ క్రీం షాపులు, ఫ్లెక్సీలతో రోడ్డులను ఆక్రమించుకొని అవినీతికి పాల్పడుతున్న షాపింగ్ మాల్లు ప్రజల వినతి మేరకు కలెక్టర్కి స్వయంగా పర్యటించి స్టాపింగ్ ముందు పార్కింగ్లకు అనుమతి లేదని చెప్పినా కూడా వారితో కుమ్మక్కైన అధికారులు చూసి చూడనట్టుగా ఉంటున్నారు. రోడ్లపైనే డబ్బాలు వేసుకున్న వారితో డబ్బులు తీసుకుంటున్నారనే అపవాదులు ఉన్నాయి. వారికి ఫిర్యాదు చేసినా చెవి దులుపుకొని పోతున్నారే తప్ప చర్యలు తీసుకోవడం లేదు. ఎవరైనా డబ్బులు ఇచ్చి ఫిర్యాదు చేస్తే మాత్రం అక్కడ అవసరం లేకున్నా అందరూ వెళ్ళి కూలగొడుతున్నారు. దీని వెనుక ఏం మంత్రం ఉందో అధికారులు చెప్పాలి. కనుక వెంటనే ఆక్రమణలు తొలగించి మున్సిపల్ అధికారులు నీతివంతంగా ఉండాలని, లేకుంటే ఐక్యవేదిక మీ వెంటే పడుతుందని ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో సతీష్ యాదవ్తో పాటు వెంకటేశ్వర్లు, కొత్తగొల్ల శంకర్, గౌనికాడి యాదయ్య, బొడ్డుపల్లి సతీష్, గంధం భరత్, శరత్ చంద్ర, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఉంటున్నారో తెలియదు కానీ ఈరోజు వనపర్తిలో మొత్తం రోడ్డును ఆక్రమించుకుంటూ షాపింగ్ మాల్లు చాలా అక్రమాలు చేస్తున్నారు. వాళ్ళ కొరకు మేము ఈరోజు ప్రజాభవన్లో ఇవ్వడం జరిగింది. కొన్ని అక్రమాలు అంటే వనపర్తిలో డబ్బాలు కానీ కొన్ని కట్టడాలు కానీ చేస్తున్నారు. ఎలాంటి ఎవరైనా డబ్బులు ఇవ్వకపోతే మాత్రం పెద్ద ఎత్తున పోలీసులు వెళ్ళి లేకపోతే అధికారులు వెళ్ళి దాన్ని కూలగొట్టడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు డబ్బులు లేని వాళ్ళు ఓకే, కానీ మరి ఇవన్నీ డబ్బులు ఇచ్చినా అని మా అనుమానం. ఇవన్నీ ఏంటి కనుక వెంటనే చర్యలు తీసుకోవాలని, లేని యెడల మేము కోర్టుకు కానీ లేకుంటే పై అధికారులు దానికి కానీ దృష్టి తీసుకుపోతామని ఈరోజు కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కొన్ని అనధికార అంటే ఒక పర్మిషన్ క్యాన్సిల్ అయిన ఉడక దానికి పర్మిషన్ రాకుండా ఉడక కట్టడం కడుతున్నారు. మళ్ళీ వారికి ఎట్లా ఆ కట్టడం ఎట్లా కట్టించారు? పెద్ద ఫంక్షన్ హాల్ వేస్తున్నారు. మళ్ళీ వారికి ఎట్లా ఇచ్చారు అంటే వీళ్ళు ఏమి ఏం లేకుండానే వాళ్ళు అంటే పని చేస్తలేరా లేకుంటే డబ్బులు తీసుకొని చేస్తున్నారా? ఈ రెండు తేల్చాల్సింది అధికారులే. అధికారులు చాలా పని చేస్తలేరు, కొంత కొన్ని దగ్గర డబ్బులు తీసుకొని పని చేస్తున్నారు దానికి సాక్ష్యాలన్నీ ఉన్నాయి. కనుక వెంటనే ఇవి ఇవి మానుకోవాలి. చట్ట చట్టం పరిధిలో మీరు చేయవలసిందే. లేకుంటే అఖిలపక్ష ఐక్యవేదిక కానీ పలు సంఘాలు కానీ మీ వెంట పడతాయి. అక్రమాలు మీరు అక్రమాలు చేయొద్దండి. మీ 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 పని మీరు చేసుకుంటూ పోతే ఎవరు అడ్డుపడరు. కానీ అక్రమాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా మేము వెంట పడతామని చెప్తూ అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా.